త్వరలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి ICU అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేస్తామని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ కేంద్రంలో గల ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని ఆయన సందర్శించారు. ఈ మేరకు జిల్లా ఆసుపత్రిలో సేవలందిస్తున్న తీరును పరిశీలించారు. అనంతరం రోగులతో వైద్య సదుపాయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాండూరు పట్టణంలో ఉన్న జిల్లా ఆసుపత్రిలో వైద్య సేవలు మెరుగుపడడానికి కృషి చేస్తామన్నారు. పురాతన భవనం ఏర్పడిన కారణంగా అక్కడికక్కడే మరమ్మతులు చేయవలసిన పరిస్థితి ఉందన్నారు. దీనిపై కలెక్టర్కు నివేదిక తీసుకుని పనులు చేపట్టాలని తెలుపుతామని పేర్కొన్నారు. అలాగే ఇంత పెద్ద ఆసుపత్రిలో ICU సేవలను కూడా త్వరలో అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసుపత్రి విజయ్ కుమార్, ఆర్ఎంఓ ఆనంద్ గోపాల్ రెడ్డి, సిబ్బంది తదితరులున్నారు.
వచ్చిన ఆ దుబ్బు
ఎవరు చెప్పారు బయట పోయి ఎక్స్రే తీసుకురమ్మంటే?
సార్ వాళ్ళు చెప్పిండ్రు.
మన మన లేదా
ఆ ఎనిమిది ఎనిమిది నంబర్లో బయట ఉన్నా కానీ బయట తీసుకురమ్మన్నారు. రిపోర్ట్ కూడా ఆడ ఉంది, చూపిస్తా. రెండు వేలు పెట్టి ఆడ బయట తీసుకొని వచ్చిన.
ఉంది కదా,
ఏమో కానీ నాకైతే రెండు వేలు ఇచ్చి ఉన్నాయి చూపిస్తా సార్, నీకు ఆ రిపోర్ట్ కూడా చూపిస్తా.
ఎందుకు ఆశపడుతున్నావు అంత చెవిరివి?
మా మా అమ్మ ఇట్లా ఈయనే ఉంటుంది, ఈయనే పక్క రూమ్లో. అంబులెన్స్ అయినా అట్లా అంటారు. వచ్చినాక అమ్మకి అన్ని వేసుకొని వచ్చాక ఒకటి అయింది. ఇక్కడికి వచ్చారు. వచ్చి ఇట్లా మా అమ్మని ఇట్లా దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ ఒకదాన్ని నడుచుతున్నా. ఖాళీలో మా మోపిలో ఇట్లా ఉంటారు కదా సార్, రాని అన్న దొబ్బు వేస్తారు బెడ్ మీద అంటే కూడా ఎవరు వస్తలేరు. దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ నాడి ఒక దొబ్బుకుంటూ వచ్చి ఇట్లా మా అమ్మని అన్నం పెడుతున్నా, గాలి వస్తున్నాయి అన్నమమ్మ వచ్చి టిఫిన్ తీసుకొని అన్నం పెట్టాము వచ్చినావు కదా అని అంటే, గిప్ప వచ్చినా అన్నము గిప్ప పెడతాను రేపు పెడతాం అంటారు అమ్మ. కసుకుమంటే అన్నమయం అయితే అన్నం వాళ్ళు అట్లే అంటారు, అంబులెన్స్ వాళ్ళు అట్లే అంటారు.
చెప్తలేము. నేను మాట్లాడతా, చెప్తా, వాళ్ళ గట్టి చెప్తా.
ఏం చేసిన
నేను ఇద్దరికి చెప్తా, గట్టి వార్నింగ్ ఇస్తాను. పేదల కోసమే అంబులెన్స్ ఉన్నది, పేదల కోసమే అన్నం పెడుతున్నాం.
మళ్ళీ ఒకసారి చేసుకోని అంటాడు మంచిగా ఆయన అంబులెన్స్ అయినా. నిన్న నేను నిన్న నేను సార్కి వచ్చి చెప్దాం అనుకున్నాను, పోయినా నువ్వుకే నేను.
నేను చెప్తా, చెప్పి వాళ్ళ పైన చర్య. ఇంకేమి సూపరింటెండెంట్ చూస్తే ఏమన్నా చెప్పొద్దంటాడా? సూపరింటెండెంట్ వచ్చిన తర్వాత పర్లేదు, ఇంతకుముందు బాగుంది. వీక్నెస్ వెయిట్ లాస్ మేజర్ ఏం సర్జరీస్ అవుతున్నాయి?
హైదరాబాద్ జీజీహెచ్లో టీ హబ్ పెట్టి సెంట్రలైజ్ పెట్టారు. మన దగ్గర ఓన్లీ ఎమర్జెన్సీ చేస్తాం, మిగతా అన్ని అక్కడికే పంపించాలన్నది.
అధికారుల నిర్లక్ష్యం.
మీకు స్టూడెంట్స్ ఎవరు ఉన్నారు? ఆల్రెడీ
అన్న, కొంచెం వెనకకు రా అన్న.
అంటే రోజు హాస్పిటల్ ఎంతమంది స్టూడెంట్స్ వస్తారు?
బ్యాచ్ వైజ్
టోటల్ ఎంతమంది హాస్పిటల్కి రోజు వస్తారు స్టూడెంట్స్?
జిల్లా హాస్పిటల్ సందర్శించడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్లు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక మౌలిక సదుపాయాలు కూడా ఉన్నటువంటి దానికి దాంట్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డాక్టర్స్ కానీ, సూపరింటెండెంట్ కానీ, ఉన్నటువంటి స్టాఫ్ నర్సులెస్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, ఐకమత్యంతో ఉన్నటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం వాళ్ళతో వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా సర్జరీస్ కూడా పెంచమని చెప్పి డాక్టర్స్కి ఇప్పుడే కోరడం జరిగింది. వచ్చినటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు ఇక్కడనే తగ్గించి, ఎందుకంటే హైదరాబాద్ ఇక్కడ అక్కడ రెఫర్ చేయకుండా ఎంతోమంది హాస్పిటల్కి ఎందుకంటే ఎంతో నమ్మకంతో వస్తారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేషెంట్లను చూడాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి ఖచ్చితంగా ఏ వచ్చినటువంటి పేషెంట్ని ఖచ్చితంగా మా సొంత బిడ్డలాగా చూసుకొని చేసి పంపిస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. కొన్ని డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది బిల్డింగ్ కట్టి, కొన్ని లీకేజెస్ ఉన్నాయి. నేను టూ డేస్ బ్యాక్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఈ బిల్డింగ్ ఖచ్చితంగా రెనోవేషన్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడనే మనకు మెడికల్ కాలేజ్ కూడా కొడంగల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ మన దగ్గరనే స్టార్ట్ కావడం జరిగింది. ప్రొఫెసర్స్ కానివ్వండి చాలామంది ఇప్పుడు వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కూడా ఉంది. నర్సింగ్ కూడా ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు మనకు హాస్పిటల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, వాటికి కావాల్సినటువంటి చిన్న చిన్నది టాయిలెట్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, కొన్ని సమస్యలు చెప్పిండ్రు. అవన్నింటిని కూడా త్వరలోనే పరిష్కరిస్తాం. అది కాకుండా ముందర కొద్దిగా డ్రైనేజ్ కూడా ఇబ్బందికరంగా ఉంది. అదే మా కమిషనర్ గారు కూడా మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరిగింది. రేపే స్పందించి దాన్ని కంప్లీట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా డాక్టర్స్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఇంతకుముందు చూసడం వచ్చినప్పుడు డయాలసిస్ మేజర్గా చాలా ఇబ్బంది ఉండే ఇక్కడ, దాన్ని పెంచమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు డయాలసిస్ దాదాపు ఒక ఫైవ్ బెడ్స్ ఆరు బెడ్లను కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇక్కడికి వస్తే మేజర్ సమస్య ఎప్పటికీ ముప్పై నలభై మంది డయాలసిస్ పేషెంట్లు వెయిటింగ్లో ఉంటుంది. ఇప్పుడు ఆ వెయిటింగ్లో ఉండకుండా ఆ సమస్యని క్లియర్ చేయడం జరిగింది. గౌరవ మంత్రి గారు మన జిల్లాకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఒక జిల్లా హాస్పిటల్ ఇక్కడ ICU లేకపోవడం బాధాకరం, వారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. త్వరలోనే తాండూరులో మన తాండూరు జిల్లా హాస్పిటల్లో ICU తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఇదే సిస్టాన్ని మెయింటైన్ చేసుకుంటూ పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వాళ్ళకి కోరడం జరిగింది. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.